Repe eruvaka pournami adivaram. ఈ eruvaka pournami ఆదివారంతో కలిసి రావటం కాబట్టి ఎంతో ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. మరి ఈ ప్రత్యేకమైన pournami రోజున ఒక్క రూపాయి ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉప్పు నీరు ఒక్క రూపాయి అనేది ధనాన్ని ఆకర్షించడమే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. మన ఇంట్లో ఎంత దుష్ట శక్తి ప్రభావం ఉన్నా, ఎంతటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా సరే వాటన్నింటినీ తొలగిస్తుంది. ముఖ్యంగా pournami రోజుల్లో. pournami అనేది ఇంట్లో ఉన్న చెడును తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. పౌర్ణమికి ఎన్నో శక్తులు ఉంటాయి. అందుకే pournami రోజుల్లో పరిహారాలు చేసినప్పుడు బాగా ఫలిస్తాయి, మంచి ఫలితాన్ని చూస్తాము. డెఫినెట్గా ఇలా చేస్తే మనకు అంతగా ఫలితం రాదు అని చాలామంది అనుకుంటారు. కానీ అది వాస్తవం కాదు. కొంతమందికి క్షణాల్లో, నిమిషాల్లో, రోజుల్లో, వారాల్లో కూడా రావచ్చు. మరికొంతమందికి నెలల్లో, సంవత్సరాల్లో కూడా రావచ్చు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే వారి జాతకంలో ఉన్నటువంటి కొన్ని దోషాలు, జాతక చక్రాలు అనుకూలించకపోవటం, పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాలు, వీటికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని రకాలైనటువంటివి మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అందువల్ల కొంతమందికి కొంత లేటుగా రావచ్చు. కానీ పరిహారాలు పరిహారాలు చేస్తే గనక మనకు ఒక్కసారి కాకపోయినా అట్లా ప్రతిసారి చేసుకుంటూ వెళ్తే గనక మనకున్నటువంటి పాపాలు, దోషాలు కూడా మన నుండి విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. వాటి నుండి మనం ఖచ్చితంగా విముక్తిని పొందగలుగుతాము. మనకున్నటువంటి దరిద్ర బాధలు, పాపాలు, దోషాలు, తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని తప్పుల నుండి కూడా మనం విముక్తిని పొందుతాము. కానీ పరిహారాల వల్ల ఎలాంటి ప్రభావం ఉండదు అని మాత్రం అనుకోవద్దు. ఖచ్చితంగా పరిహారాల వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. మనను మన నుండి నెగటివిటీని తొలగించుకోవడానికి పరిహారాలు ఎంతో ఉపయోగపడతాయి. ఆర్థికంగా ఆర్థికంగా స్థిరపడడానికి, డబ్బుని పెంచుకోవడానికి, ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉండడానికి, రకరకాలైనటువంటి గొడవల నుండి బయటపడడానికి, ఇంట్లో తెలియకుండానే మన చుట్టూ ఎంతో నెగటివ్ ఎనర్జీ పేరుకుపోతుంది. మనం రోజంతా బయట కష్టపడి ఇంట్లోకి వచ్చే సమయంలో మన నుండి నెగటివ్ ఎనర్జీ అంటే గొడవలు, చికాకులు వంటివి వస్తూ ఉంటాయి. మన నుండి వచ్చిన నెగటివ్ ఎనర్జీ ఇల్లంతా వ్యాపించి ఇంట్లో ఉన్న వ్యక్తుల అందరిపైన కూడా ఆ నెగటివ్ ఎనర్జీ ప్రభావం అనేది చూపుతుంది. మరి ఆ ప్రభావం నుండి ఎలా బయటపడాలి అంటే pournami రోజుల్లో అలానే కొన్ని ప్రత్యేకమైన తిథి వారాల్లో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మనకు వాటి నుండి విముక్తి కలుగుతుంది. మనం ఏ పని మొదలుపెట్టినా అందులో అస్సలు విజయం కలగదు. భార్యాభర్తల మధ్య చీటికి మాటికి గొడవలు వస్తూ ఉంటాయి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తలపైన ఉంటూ ఉంటాయి. వాటన్నింటి నుండి తగ్గించాలి అంటే ఉప్పు అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అది కూడా రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పుతో పరిహారం అనేది చాలా బాగా మంచి రిజల్ట్నైతే ఇస్తుంది అని శాస్త్రం చెబుతుంది. పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది.
దొడ్డుప్పుతో ఎలాంటి పరిహారాలు చేసినా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. కేవలం శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. ఉప్పు అనేది ఆరోగ్యాన్ని పెంచుతూ ఉంటుంది. అలానే చాలామంది సాల్ట్ని అంటే సన్నపుప్పుని వాడుతూ ఉంటారు కదా వంటల్లో. కానీ దీనికి బదులుగా మనం సముద్ర ఉప్పుని అంటే దొడ్డుప్పుని వంటల్లో వాడడం మొదలు పెడితే కనుక మనకు చాలా తక్కువ సమయంలోనే మంచి రిజల్ట్ అంటే ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడుతూ ఉంటాయి. అదేవిధంగా ఉప్పు అనేది ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ డబ్బాలో కన్నా పింగాణి డబ్బాలో కానీ లేదా గాజు డబ్బాలో, గాజు సీసాలో కానీ ఉంచుకోవాలి. ఉప్పుని ఎప్పుడూ కూడా అయిపోయే వరకు ఉంచకూడదు. ఉప్పు అనేది అయిపోకముందే తెచ్చిపెట్టుకోవాలి. అలానే మనకు ప్రతి నెల జీతం వచ్చి జీతం వచ్చినప్పుడు ముందుగా దొడ్డుప్పుని తెచ్చుకోవడం చాలా మంచిది. ఏవైనా దోషాలు ఉన్నటువంటి అయితే అలాంటి వారు pournami రోజుల్లో కానీ శుక్రవారం కానీ ఉప్పుని పేదవారికి దానంగా ఇవ్వాలి. అలా చేస్తే మనకున్నటువంటి కొన్ని జాతక దోషాల నుండి బయటపడగలుగుతాము. అలానే మనం చేసే పరిహారం అనేది ఒక్క రూపాయి దొడ్డుప్పు. ఒక్క రూపాయి అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ఖచ్చితంగా మనం లక్ష్మీదేవి కలశాన్ని పెట్టినప్పుడైనా లక్ష్మీదేవి పూజలోనైనా ఒక రూపాయి కాయిన్ని ఉపయోగిస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ కాయిన్స్ అనేవి అమ్మవారికి చాలా ఇష్టం. కాయిన్స్తో పరిహారం చేస్తే కనుక ధనాకర్షణ బాగా జరుగుతుంది. కలశంలో కాయిన్ వేసినప్పుడు ధనాకర్షణ జరుగుతుంది, లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి కలశంలో రూపాయి కాయిన్ని కూడా వేస్తూ ఉంటాము. అదేవిధంగా మరి ఈ ఉప్పు నీటిలో కూడా రాత్రి సమయంలో ఈ విధంగా చేస్తే మనకున్నటువంటి దుష్టశక్తి ప్రభావాలు, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి వెళ్ళిపోయి దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. మన సంపద అనేది పెరుగుతూ వస్తుంది. ప్రతి పనిలో విజయం కలుగుతుంది. సంపాదించే మార్గాలు అనేవి తెరుచుకుంటూ ఉంటాయి. డబ్బు అవసరానికి చేతికి అందుతుంది. అది పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేయాలి, అంటే దొడ్డుప్పు. ఆ దొడ్డుప్పుని వేసి బాగా కలపాలి. అలా కలిపిన తర్వాత మరి పరిహారం కోసం కేవలం గాజు గ్లాసుని తీసుకోవాలా లేదా ఇతర ఏ గ్లాసునైనా తీసుకోవచ్చా అనే సందేహం మీకు కలగవచ్చు. లేదు, ఖచ్చితంగా పరిహారం కోసం మీరు గాజు గ్లాసుని మాత్రమే వాడండి. ఒకవేళ గాజు గ్లాసు లేదు అనుకునేవారు గాజు బౌల్నైనా వాడవచ్చు. కానీ ఈ రెండింటిని కాదు అని వేరే వాటిని వాడితే ఫలితం రాకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా గాజు గ్లాసులో దొడ్డుప్పుని వేసి కలపండి. ఆ తర్వాత ఒక్క రూపాయి కాయిన్ని ఆ గ్లాసులో వెయ్యండి. అలా వేసిన తర్వాత ఆ గాజు గ్లాసుని మన హాల్లో ఏదైనా ఒక మూలన ఉంచండి. సహజంగా హాల్లో ఏదైనా ఒక మూలన ఉంచండి. అలా ఉంచడం వల్ల మనకు హాల్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకంటే ప్రతి వ్యక్తులు కూడా మన ఇంట్లోకి వచ్చి పోయేవారు అందరూ హాల్లోకే వస్తూ ఉంటారు. అలానే మనం కూడా స్వయంగా బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడు హాల్లోనే అడుగు పెడుతూ ఉంటాము. కాబట్టి హాల్లో చెప్పలేనంత నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అందుకే గొడవలు కూడా మీరు ఎక్కువగా గమనించినట్టు అయితే హాల్లో మాత్రమే ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అది నెగిటివ్ ఎనర్జీ ప్రభావంతోనే అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మరి నెగిటివ్ ఎనర్జీని ఇంకా తగ్గించుకోవాలి అంటే మనం మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇల్లుని తుడిచే నీటిలో గుప్పెడు ఉప్పుని వేసి ఇల్లుని తుడచాలి. అలా చేస్తే గనక మనకు ప్రతికూల శక్తులు అనేవి తొలగిపోయి మనకు అనుకూల శక్తులు పెరుగుతాయి. అంటే ఇంట్లో వాళ్ళు చాలా కొంతమంది పిల్లలు కానీ భర్త కానీ మాట వినరు. చెప్పింది మనం చెప్పింది ఎంత కరెక్ట్ అయినప్పటికీ వారు ఆ మాటను పట్టించుకోరు, చెడు దారుల్లో వెళుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఇలా ఉప్పును వేసి ఇల్లు తుడిస్తే గనక మీ మాట మీ పిల్లలు అలానే మంచి మాటలు చెప్పినప్పుడు ప్రతి ఒక్కరూ అంటే మీ ఇంట్లో ఉన్న వారందరూ కూడా విన వినగలుగుతారు. అందువల్ల మీరు మీకు అనుకూల శక్తిని మీ ఇంట్లో క్రియేట్ చేయాలి అంటే ఖచ్చితంగా ప్రతి శుక్ర మంగళవారం కానీ pournami అమావాస్య రోజుల్లో కానీ ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు దొడ్డుప్పును వేసి ఇల్లు తుడచండి. మరి అలా గ్లాస్లో ఒక రూపాయి ఉప్పుని వేసి పెట్టాం కదా, మరి ఆ గ్లాసును ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. అలా మీరు పదిహేను రోజులకు ఒకసారి కానీ లేదా వారానికి ఒకసారి కానీ ఆ గ్లాసుని మారుస్తూ ఉండాలి. ఆ రూపాయి కాయన్ని కడిగి ఎవరికైనా పేదవారికి గుడిలో దానంగా ఇవ్వాలి. మళ్ళీ అలానే గాజు గ్లాసులో మళ్ళీ ఉప్పును వేసి మళ్ళీ ఒక రూపాయి కాయన్ని వేసి పెట్టండి. అలా పదిహేను రోజులకు ఒకసారి కానీ లేదా వారానికి ఒకసారి కానీ అలానే మారుస్తూ ఉండండి. ఈ pournami రోజు మాత్రం పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా పెట్టడం వల్ల మీకు ఎంతటి ఘోర పిశాచ ఉన్నా సరే మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయి దైవశక్తి అనేది ఇంట్లోకి రావడం మొదలవుతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరగ పెరగడం మొదలవుతుంది. ఇంకా లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆకర్షిస్తుంది. అందులో వేసింది నీరు, ఉప్పు, రూపాయి కాయను ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు. లక్ష్మీదేవికి నీరన్నా అలానే సముద్రపు ఉప్పు అన్నా చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు కూడా లక్ష్మీదేవిని ఆకర్షించాలి అంటే అందులో ఖచ్చితంగా నీరుని అలానే ఉప్పుని అలానే రూపాయి కాయని వేయాలి. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి.